రా విజయ్, ఈరోజు తెగ ఫోన్ చేసేస్తున్నావు అందరికీ. ఏంటి, ఏమైంది?
ఏం లేదు నానమ్మ, మా సారు అందరితోనూ ప్రేమగా ఉండమన్నారు. అందుకని మన బంధువులందరికీ ఫోన్ చేసి అందరితోనూ ప్రేమను పెంచుకుంటున్నా. ఇంట్లో ఎలాగో ప్రతిరోజు మీ ప్రేమను సంపాదించుకుంటున్నాను కదా, ఇప్పుడు స్కూల్కి వెళ్ళి నా స్నేహితుల ప్రేమను, మా టీచర్స్ ప్రేమను కూడా సంపాదించేసుకుంటా. సరే నానమ్మ, వెళ్ళొస్తాను.
ఒరే విజయ్, ఒకసారి నీతో మాట్లాడాలి.
ఏంటి నానమ్మ?
విజయ్, అయితే అందరి ప్రేమలు సంపాదించేసుకుంటున్నావు అనమాట.
అవును.
మీ సార్కేనే నీకు వచ్చిన ఆలోచన మంచిదే గాని ఈ భూమి మీద ఏ ప్రేమ శాశ్వతం కాదురా. శాశ్వతమైన ప్రేమ ఈ భూమి మీద లేదురా. ఎందుకంటే అవసరం ఉన్నప్పుడు ఒకలాగా, అవసరం తీరిపోయాక మరోలా ఉంటాయిరా ఈ ప్రేమలు. శాశ్వతంగా ఎవ్వరూ ప్రేమించలేరురా. ఓ రెండు మాటలు చెప్తాను, శ్రద్ధగా వింటావా? ఎందుకంటే మనుషులు కొంతకాలం ప్రేమించేసరికి ఎదుటివారిలో ఉన్న లోపాలు కనబడుతూ ఉంటాయి. అలా ఇతరులలో ఎప్పుడైతే లోపాలు కనబడుతూ ఉంటాయో ఆ లోపాలను బట్టి మనుషుల్లో ప్రేమలు చల్లారిపోతున్నాయి, పగలు ప్రతీకారాలు పెరిగిపోతున్నాయి. లోపాలు సర్దుకుని ప్రేమించే మనుషులు ఎవ్వరూ లేరురా విజయ్.
అవునా నానమ్మ? మరి శాశ్వతంగా ప్రేమించేవారు ఈ భూమి మీద ఎవరు లేరా చెప్పు?
<laughs> ఉన్నారా విజయ్.
అవునా? ఎవరు నానమ్మ?
ఎవరో కాదురా, మనం ఆరాధిస్తున్న యేసయ్యే.
అవునా? ఆ ప్రేమ గురించి చెప్పు.
దేవుడు మనిషి రూపంలో వచ్చి నిన్ను వలే నీ పొరుగువారిని ప్రేమించు అని చెప్పిన ప్రేమామయుడురా. ఆయన మన లోపాలు పాపాలు చూసి ద్వేషించే దేవుడు కాదు, అలా అని విడిచిపెట్టే దేవుడు కాదు. శాశ్వతమైన ప్రేమతో ప్రేమించేవాడు. ఒరే విజయ్, విషయానికొస్తే అలా ప్రేమించే దేవుణ్ణి ఎవ్వరూ ప్రేమించట్లేదు ఈ రోజుల్లో. అందరూ ఈ లోకాన్ని ప్రేమించేవారే, దేవుణ్ణి ప్రేమించేవారు ఈ రోజుల్లో ఎవ్వరూ లేరు. ఈ లోకంలో బంధుమిత్రుల ప్రేమ తప్పన్ను గాని వారి లోపాలు క్షమించి ప్రేమించగలిగిన శక్తి దేవుని ప్రేమలోనే ఉంది. అందుకనే దేవుని ప్రేమిస్తే యోహాను సువార్త 14వ అధ్యాయం 23వ వచన ప్రకారం దేవుడే మనలో నివాసం చేస్తారని చెప్పారు కదా. అలాని బైబిల్లో రాయబడి ఉంది కదా. అంటే దానికి అర్థమేంటి విజయ్?
దేవుడు మనలో నివాసం చేస్తున్నారంటే దేవుని ప్రేమ మనలో ఉన్నట్టే నానమ్మా.
కరెక్ట్గా చెప్పావు విజయ్.